ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో ప్లే ఆఫ్ యుద్ధం క్రమంగా ఆసక్తికరంగా మారింది. జట్లు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏప్రిల్ 30న అనగా ఈ రోజు మంగళవారం నాడు Lucknow Super Giants versus Mumbai Indians మధ్య మ్యాచ్ జరగనుంది. ఇరు జట్ల మధ్య జరిగే ఈ మ్యాచ్ లక్నోలోని ఎకనా క్రికెట్ స్టేడియంలో రాత్రి 7:30 జరగనుంది. ఒకవైపు లక్నో జట్టు 9 మ్యాచ్ల్లో 5 గెలిచి 10 పాయింట్లతో 5వ స్థానంలో ఉంటే, అదే సమయంలో ముంబై 9 మ్యాచ్ల్లో 3 విజయాలతో 6 పాయింట్లతో 9వ స్థానంలో ఉంది. స్వస్థలంలో అద్భుతమైన రికార్డు ఉన్న లక్నో తన చివరి మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్ చేతుల్లో జరిగిన మ్యాచ్ లో 7 వికెట్ల తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఆ మ్యాచ్ లో లక్నో జట్టు 190 కంటే ఎక్కువ పరుగులు చేసింది. అయినప్పటికీ బౌలర్లు విఫలం కావడంతో లక్నో ఓటమి పాలైంది. అయితే ఇప్పుడు మరోసారి సొంత గ్రౌండ్ లో ముంబైతో ఈ రోజు తలపడనుంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్ లో గెలవాలని, గెలిచి ప్లే ఆఫ్ రేస్ లో ఉండాలని, అందులోనూ పాయింట్ల టేబుల్లో 3వ స్థానానికి ఎగబాకాలని లక్నో సూపర్ జైంట్స్ ప్రణాళికలు చేసుకుంటుంది. అదే సమయంలో 17వ సీజన్ లో హార్దిక్ పాండ్యా నేతృత్వంలోని ముంబై ఇండియన్స్ ఘోరంగా ఉంది. ఆ జట్టు తన చివరి 2 మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. MI టాప్ ఆర్డర్ ఐక్యంగా పనిచేయటం లేదు. అదే సమయంలో బుమ్రా తప్ప మిగతా బౌలర్లంతా పేలవంగా బౌలింగ్ చేస్తున్నారు. ఆ జట్టుకు ఇదే పెద్ద సమస్యగా మారింది. దీంతో ప్లే ఆఫ్ లో కొనసాగాలంటే ముంబై ఖచ్చితంగా లక్నో జట్టును ఓడించి తీరాలి. ఒకవేళ ముంబై జట్టు ఈ మ్యాచ్ లో ఓడిపోతే ఇక ప్లే ఆఫ్ కు ఎట్టి పరిస్థితుల్లో వెళ్లే అవకాశమే ఉండదు. ఎందుకంటే ఇప్పటికే రాజస్థాన్ 16 పాయింట్లతో ప్లే ఆఫ్ కోసం ముందు వరుసలో ఉండగా, కేకేఆర్ 6 విజయాలతో 12 పాయింట్లతో మరో 2 అడుగుల దూరంలో ఉంది. ఇక లక్నో కూడా గెలిస్తే అది కూడా ప్లే ఆఫ్ కు 2 అడుగుల దూరంలో ఉంటుంది. ఇలాంటి సమయంలో 4వ ప్లేస్ కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. అలాంటప్పుడు ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ కు చేరుకోవటం చాలా కష్టమవుతుంది. ఈ మ్యాచ్ ఓడిపోతే వరుసగా మరో 4 మ్యాచ్ల్లో అత్యధిక నెట్ రన్ రేట్ తో అలాగే అన్ని మ్యాచ్లు గెలిచినా కూడా 14 పాయింట్లే ఖాతాలో ఉంటాయి. అప్పుడు ప్లే ఆఫ్ చేరుకోవడం చాలా కష్టం. అందుకే ఈ మ్యాచ్ ముంబైకి చాలా కీలకం. ఒకవేళ ఓడితే ఇంటికే ఇక.